యాంకర్ శివజ్యోతికి ఈరోజు పండంటి మగబాబు పుట్టాడట. వెంకటేశ్వర స్వామి దయ వల్ల నాకు బిడ్డ పుట్టబోతున్నారంటూ ఈ మధ్య ఎమోషనల్ అయిన విషయం మనకు తెలిసిందే. పెళ్ళయి పదేళ్ల తర్వాత ప్రెగ్నెంట్ అయిన శివజ్యోతి తన సీమంతం రెండు సార్లు జరుపుకుంది. తన పర్సనల్ లైఫ్కి సంబంధించి ప్రతి ఒక్క విషయాన్ని సోషల్ మీడియాలో షేర్ చేసుకుంటూ వస్తుంది. తన సీమంతం ఫొటోస్ అండ్ వీడియోస్ని షేర్ చేసుకుంటూ చాలా హ్యాపీగా కనిపించింది. ఈ మధ్య లైవ్కి వచ్చిన శివజ్యోతి తన ప్రెగ్నెన్సీ జర్నీ కోసం చాలా విషయాలు అభిమానులతో పంచుకుంది. అందులో శివజ్యోతి మాట్లాడుతూ, ముందుగా అందరికీ ఒక మాట చెప్పాలనుకుంటున్నాను. ఎవరికైనా పిల్లలు లేకపోతే పిల్లలెప్పుడు, పెళ్ళి అవ్వకపోతే పెళ్ళెప్పుడు, ఉద్యోగం లేని వాళ్ళకి ఏం చేస్తున్నావు అంటూ ప్రశ్నలు అడిగి వేధించకండి. ఎందుకంటే అది లేని వాళ్ళకి ఆ బాధ ఎలా ఉంటుందో తెలుసు. మాకు పెళ్ళయి పదేళ్ళు అవుతుంది. మొదట కెరియర్ పై ఫోకస్ చేశాం. ఆ సమయంలో పిల్లలెప్పుడు అని అడిగే వాళ్లకు నాకు నచ్చినప్పుడు అంటూ ఘాటుగా ఆన్సర్ ఇచ్చేదాన్ని. కానీ మూడేళ్లుగా నేను పిల్లల కోసం ప్రయత్నాలు చేస్తున్నాము. ఆ సమయంలో నాకు ఎవరైనా అడిగితే చాలా బాధగా ఫీల్ అయ్యేదాన్ని. కాబట్టి ఎవరైనా పర్సనల్ విషయాలు అడిగే ముందు ఆలోచించండి. అయితే రెండున్నరేళ్లు రకరకాల టెస్టులు చేయించుకున్న, చెట్ల మందులు వాడాను. ఆ తర్వాత నాకు వెంకటేశ్వర స్వామి ఏడు శనివారాల వ్రతం చేశాక నేను కన్సీవ్ అయ్యాను. ఆ స్వామి దయ వల్లనే నేను తల్లి నవ్వబోతున్నాను అంటూ చెప్పుకొచ్చింది శివజ్యోతి. అయితే రీసెంట్ గా శివజ్యోతికి ఈ రోజు డెలివరీ అయ్యిందని, పండంటి మగపిల్లాడు పుట్టాడని సోషల్ మీడియాలో వార్త అయితే వైరల్ అవుతుంది. ఇక స్వయంగా శివజ్యోతి కన్ఫర్మ్ చేసే వరకు మనం వెయిట్ చేయాల్సి ఉంది.